ఆనాడున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు వారి నియంతృత్వ అహంకారపూరిత వైఖరిని telangana ప్రజలంతా గమనించారు. దానికి పూర్తి భిన్నంగా మన గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు అత్యంత భక్తి విశ్వాసాలతోటి telangana పట్ల ఉన్నటువంటి భక్తి విశ్వాసాలు ఆచారాలకు అనుగుణంగా ప్రజాపాలన ప్రతిబింబించే విధంగా నిన్న revanth reddy గారు దంపతులతో కలిసి స్వామివారికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు ఇవ్వడం telangana ప్రజలందరూ కూడా, ముఖ్యంగా రాముని కొలిచే కోట్లాది మంది భక్తులు చాలా సంతోషంగా ఉన్నారు. గత ప్రభుత్వం 10 సంవత్సరాలు పరిపాలించినప్పుడు భద్రాచలంకు ఒక్క పైసా కూడా ఇయ్యలే, ప్రజల్లో అవమానించిండ్రు. చివరికి దేవాలయాలను కూడా అవమానించే విధంగా గత పాలన జరిగింది. ఇంకా మరో అపురూపమైన ఘటన నిన్న ఘటన జరిగింది ఏంటంటే, సారపాకలో అత్యంత పేద కుటుంబం దగ్గరికి వెళ్ళి ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సన్నబియ్యం పథకం కోసం రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు బియ్యం తీసుకొని చాలా సంతోషంగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా క్యూలు కట్టి మరీ ఈ సన్న బియ్యం కోసం ఎదురు చూస్తూ చాలా సంతోషంగా వాళ్ళు ఉన్నారు.